So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, అయితే ఈరోజు మనం ఏపీడిఎస్సి నోటిఫికేషన్లో ప్రస్తుతానికి మనకి Content విషయం ఈలో వీడియో మాట్లాడదాము. అసలు Content ఎలా చదవాలి అనేటువంటి విషయాన్ని గురించి ఒక వీడియో అయితే చేశాను. మరి ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ BIOLOGY కావచ్చు, PGT, TGT biology, science and botany, zoology ఏదైనా కావచ్చు, మనకి దీంట్లో Contentలో మనకి చాలా ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే మనకి Applied Biology. దీన్ని మనం ఏమంటామంటే జీవశాస్త్రంలో ఉన్నటువంటి నూతన పోకడలు ఏంటి, నూతన పోకడలు ఎలాగా అభివృద్ధి చెందాయి అనేటువంటి విషయాన్ని కూడా చెప్తాం ఇక్కడ. అయితే Applied Biology అనువర్తిత జీవశాస్త్రం అని చెప్తాము. రీసెంట్గా మనకి బయాలజీలో ఎటువంటి ట్రెండ్స్ వచ్చాయి, జీవశాస్త్రంలో ఎటువంటి నూతన పోకడలు వచ్చాయి, జీవశాస్త్రంలో ఎలాంటి న్యూ డెవలప్మెంట్ జరిగాయి అనేటువంటి కోణాల్లో ఈ లెసన్ అయితే సాగుతుంది. మరి ఇది ఇంగ్లీష్ మీడియంలో Applied Biology అని చెప్పేసి తెలంగాణ గురుకుల వారికి నేను వీడియో చేశాను. అది యాప్లో కోర్స్ అయితే అందుబాటులో ఉంది. యాప్లో ఈ టాపిక్ మీద సుమారు ఒక 30-35 వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది Karthik Bio Academy యాప్లో కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది. Content కోర్స్ అది. మీరు కావాలంటే కోర్స్ తీసుకొని ఆ Content పూర్తిగా చదివితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే మనం ఈ Applied Biology ఒక టాపిక్, ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో ZOOLOGY ఇంటర్మీడియట్ స్థాయిలో ZOOLOGY కింద ఇచ్చాడు. PGT TGT వారికి కూడా ZOOLOGY అని చెప్పేసి Applied Biology ఇచ్చాడు. అయితే TGT వారికి, sorry, PGT botany and PGT zoology వారికి అప్లైడ్ బయాలజీని ఏమన్నాడంటే, ఈ అప్లైడ్ బయాలజీలో యానిమల్ పర్పస్ ఉండేటువంటి టాపిక్స్ అన్నీ కూడా PGT ZOOLOGY చదవాలి. ఇదే అప్లైడ్ బయాలజీలో ప్లాంట్కి సంబంధించి కొన్ని అంశాలు ఉంటాయి. ఈ ప్లాంట్కి సంబంధించిన కొన్ని అంశాలు PGT జువాలజీకి చదవాలి. కాబట్టి Applied Biology జీవశాస్త్ర అనువర్తితం, అప్లైడ్ అనువర్తిత జీవశాస్త్రం అని చెప్తాము. మరి ఈ టాపిక్ స్కూల్ అసిస్టెంట్ BIOLOGY వారికి Contentలో ఉంది, PGT బయాలజికల్ సైన్స్ వారికి Contentలో ఉంది, TGT బయాలజికల్ సైన్స్ వారికి కూడా ఉంది, TGT సైన్స్ వారికి కూడా ఉంది. అయితే PGT BOTANY వారికి, PGT ZOOLOGY వారికి హాఫ్ చాప్టర్ ఉంది. అంటే ఈ అప్లైడ్ బయాలజీలో హాఫ్ మెటీరియల్ వచ్చేసి ఏదైనా ప్లాంట్కి సంబంధించిన ఆ టాపిక్స్ అన్ని కూడా PGT BOTANY వారు చదవాలి. PGT ZOOLOGY వారు దీంట్లో ఉన్నటువంటి యానిమల్ అంశాలు ఏదైతే ఉందో అవి చదవాలి. అయితే ఈ Applied Biology గురించి ఇంగ్లీష్ మీడియంలో కోర్స్ అయినప్పటికీ బై లాంగ్వేజ్లో చాలా చక్కగా అర్థమయ్యే భాషలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ కోర్స్ అయితే యాప్లో ఉంది. ఇంకా మనకి టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం మీరు వీడియో చూస్తే మీకు తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ చదివితే చాలా చక్కగా అర్థమవుతుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అయితే మరి ఈ Applied Biology ఉన్నటువంటి ఈ టాపిక్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తాడంటే అంత కాన్సెప్ట్ ఓరియంటెడ్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి అప్లైడ్ బయాలజీలో ఫస్ట్ ఏంటి టాపిక్, యానిమల్ హస్బెండరీ, దీన్ని మనం పశు పోషణ, యానిమల్ హస్బెండరీ అని చెప్తాం కదా. అయితే పశువుల్ని పెంచి పశువుల్ని జాగ్రత్త చూసుకొని పశువుల మధ్య మనం క్రాస్ బ్రీడింగ్ చేస్తాము, ప్రజననం చేస్తాము. ఇవన్నిటిని కలిపి మనం యానిమల్ హస్బెండరీ లేదా పశు పోషణ అని చెప్తాము. అంటే పశువులకి షెల్టర్ ఇవ్వటము, దానికి ఫుడ్ ప్రొవైడ్ చేయటము, డిసీజ్ వస్తే కంట్రోల్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకి యానిమల్ హస్బెండరీ కింద వస్తుంది. అయితే ఈ PGT TGT వారు స్కూల్ స్టూడెంట్ ఏం చెబుతారంటే అందరూ కూడా యానిమల్ హస్బెండరీ యొక్క డెఫినేషన్ ఏంటి, దాని యొక్క నిర్వచనం చదువుకోండి. అసలు యానిమల్ హస్బెండరీ అంటే ఏంటి, పశు పోషణ అంటే ఏంటి అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంలో బుక్స్ కూడా తెలుగు మీడియంలో కొన్ని డెఫినేషన్ అయితే ఇచ్చాడు. అవి మన వీడియోలో ఉన్నాయి, Karthik Bio Academy యాప్లో కోర్సులో ఉన్నాయి, Content కోర్సులో ఉన్నాయి, మీరు చూడండి. తర్వాత మనకి ఇక్కడ ఇండియన్ కౌని మనం టీ కప్ కౌని ఎందుకు అంటాము అంటే ఇండియాలో ఉన్నటువంటి ఆవుల్ని మనం టీ కప్ ఆవు అని ఎందుకు అంటామంటే టీ కప్ అంటే చాలా చిన్నది కదా, అంటే కౌ ఇచ్చేటువంటి ఆవులు ఇచ్చేటువంటి పాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అనేటువంటి కాన్సెప్ట్ ఇది. కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి కౌని ఏమంటామంటే టీ కప్ కౌ అని చెప్తాము. సో తర్వాత ఇంకోటి మనకి MOET గురించి చదవాలి మీరు. MOET అంటే మనకి మల్టిపుల్ ఓవియల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అని చెప్పేసి మనకి బహుళ అండోత్సర్గము, దాని యొక్క అండాలు బదిలీ అని చెప్పేసి MOET technology ఒకటి ఉంది. ఇది కూడా అడ్వాన్స్డే. సో దాని డెఫినేషన్, దాని అబ్రివేషన్ చదవాలి మీరు. ఎం అంటే ఏంటి, ఓ అంటే ఏంటి, ET. Okay, తర్వాత ఒంగోలు బ్రీడ్ గురించి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. ఒంగోలు బ్రీడ్ గురించి చదువుకోవాలి మీరు. ఒంగోలు బ్రీడ్ అంటే మనకి ఒంగోలు ఎడ్లు అనేవి చాలా బలవంగా ఉంటాయి, మేలు రకం జాతికి చెందినవి అని చెప్పేసి. తర్వాత మనకి అమూల్ ఉంది, ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్. ఇది ఒక పాడి పరిశ్రమ సంస్థ, ఒక డైరీ మేనేజ్మెంట్ అది. అయితే ఇది గుజరాత్ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ అమూల్ అనేది పాల ఉత్పత్తుల్ని, పాలు నుంచి వచ్చేటువంటి ప్రొడక్ట్ని మార్కెటింగ్ చేస్తుంది, తయారు చేసి ఇస్తుంది అనమాట. ఇది Amul, Anand milk union limited అనమాట. దీనికి ఫస్ట్ చైర్మన్ ఎవరంటే డాక్టర్ కురియన్. మరి ఇక్కడ ఈ మిల్క్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి the father of milk production అంటే శ్వేత విప్లవానికి పితామహుడు ఎవరంటే మనకి డాక్టర్ కురియన్ అవుతారు. The father of white revolution, the father of white revolution. దీని గురించి చదువుకోండి. తర్వాత ఆపరేషన్ ఫ్లడ్ గురించి NDDB. So NDDB అంటే మనకి ఆపరేషన్ ఫ్లడ్ అంటే మనకి భారతదేశంలో ఉన్నటువంటి పాడి పరిశ్రమ డెవలప్మెంట్ చేయడానికి ఉద్దేశించింది అనమాట. ఆపరేషన్ ఫ్లడ్ గురించి మీరు చదువుకోండి. తర్వాత మనకి యానిమల్ బ్రీడింగ్ డెఫినేషన్ చదువుకోవాలి. బ్రీడింగ్ అంటే మనకి జంతు ప్రజననం. ఏదైనా ఒక రెండు జంతువుల మధ్య మనం క్రాస్ చేస్తే అది మనకి బ్రీడింగ్ అవుతుంది. మరి ఈ యానిమల్ బ్రీడింగ్ యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఉపయోగాలు ఏంటి, లోప నష్టాలు ఏంటి, అన్నీ కూడా ఉంటాయి. ఈ యానిమల్ బ్రీడింగ్ లో మనకి చాలా రకాలు ఉంటాయి. ఇన్ బ్రీడింగ్ అని, అవుట్ బ్రీడింగ్ అని చాలా టైప్స్ అయితే ఇంటర్మీడియట్ బుక్స్ లో ఉన్నాయి. మరి ఈ టాపిక్ ఎక్కడ చదవాలంటే మనకి తెలంగాణ బుక్స్ లో అయితే లాస్ట్ లో ఉంది. ఏపీ బుక్స్ నాకు కూడా అందుబాటులో లేవు, దాంట్లో లాస్ట్ లోనే ఉండొచ్చు. Okay, last topics applied biology మీరు చదవండి. ఓకే, తర్వాత మనకి ఇక్కడ బోస్ ఇండికస్ ఒకటి, బ్యాబులస్ బ్యూబులస్ అని చెప్పేసి ఇది బఫెలో, ఇది గేదెలు, ఇది ఆవులు. వీటి గురించి చదువుకోవాలి. ఇవి ఎలా ఫామ్ అయ్యాయి, వేటి వేటి మధ్య క్రాస్ చేస్తే బోస్ ఇండికస్ అనేటువంటి ఆవులు అభివృద్ధి చెందాయి. వేటి మధ్య క్రాస్ చేస్తే బఫెలో గేదెలు బ్యూబాలిస్ అండ్ బ్యూబాలస్ అండ్ బ్యూబాలిస్ అనేటువంటి గేదె, ఈ బఫెలో అనేవి ఎక్కువ మిల్క్ ఇస్తాయి. అంటే ఇది ఎక్కువ మిల్క్ ఇచ్చేటువంటి కవ్, ఇది ఎక్కువ మిల్క్ ఇచ్చేటువంటి బఫెలో. అవి ఎలా అభివృద్ధి చెందాయి బ్రీడింగ్ అని చెప్పేసి ఆ కోణంలో చూసుకోండి. తర్వాత మనకి కొన్ని గొర్రెల్ని మనకి హిర్సాడేల్ డిఎల్ఈ అనుకుంటా మేబీ, ఇసాడ్ అనేటువంటి షీప్ గొర్రె అనేది మనకి ఎలా డెవలప్మెంట్ చెందింది అంటే బికనీర్ యూస్ అండ్ మెరైనో ర్యామ్స్ వీటి రెండింటి మధ్య క్రాస్ చేస్తే ఇక్కడ మనకి ఇసార్డే అనేటువంటి ఒక గొర్రెలు అనేవి డెవలప్మెంట్ అవుతాయి, షీప్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి. దాని గురించి మీరు చదువుకోండి. తర్వాత మనకి మ్యూల్ హిన్ని అంటే మనకి మగ గాడిద ఆడ గుర్రం క్రాస్ చేస్తే మ్యూల్ అని చెప్పేసి అవి ఉన్నాయి కదా, ఆ కాన్సెప్ట్ కూడా ఇక్కడ మీరు చదువుకోవాలి. మ్యూల్ అండ్ హెన్ని కూడా చదువుకోవాలి. తర్వాత మనకి father of modern poultry గురించి చదువుకోవాలి. పౌల్ట్రీ పరిశ్రమలో మనకి కోళ్ళ పరిశ్రమలో కోళ్ళకి వచ్చేటువంటి వైరస్ వ్యాధులు ఏంటి చదువుకోవాలి. ఇక్కడ BV Rao father of modern poultry in India అని చెప్తాము. ఓకే, తర్వాత మనకి ఇదే పౌల్ట్రీ పరిశ్రమలో మనకి బర్డ్ ఫ్లూ గురించి H1N1 H5N1 అనేటువంటి వైరస్ ద్వారా ఆ వ్యాధి అయితే వస్తుంది, అది చదువుకోండి. తర్వాత బీ కీపింగ్, తేనెటీగల పరిశ్రమ. మరి తేనెటీగల పరిశ్రమలో ఉన్నటువంటి బీ కాలనీ తన యొక్క సహానివేశం ఎలా ఉండాలి, కూలీ ఈగలు ఏంటి, అక్కడ పనిచేసేటువంటి మగ ఈగలు అనేవి ఇన్యాక్టివ్గా ఉంటాయి, వీటిని మనం డ్రోన్స్ అని చెప్తాము. ఈ మగ ఈగలు అనేవి హ్యాప్లైడ్ అండ్ ఫెర్టిల్ మేల్స్, ఇవి ఏకస్థితిలో ఉండేటువంటి ఫెర్టిల్ మేల్స్ని మనం డ్రోన్స్ అని చెప్తాము. మరి బీ కీపింగ్లో ఈ యొక్క హైవ్ అంటే మనకి తేనె పట్టులో ఒకే ఒక క్వీన్ ఈగ ఉంటుంది, హనీ ఉంటుంది, ఒక బీ ఉంటుంది. ఆ క్వీన్ బీ గురించి, వర్కర్ బీస్ గురించి, డ్రోన్స్ గురించి మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా బిట్ అయితే ఫ్రేమ్ చేస్తాడు. తర్వాత మనకి ఫిషరీ మేనేజ్మెంట్ అంటే మనకి ఫిషరీ మేనేజ్మెంట్లో మనకి ఆఫ్ షోర్ ఫిషరీ అని చెప్పేసి, ఇన్లాండ్ ఫిషరీ అని చెప్పేసి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ యానిమల్ Applied BIOLOGY లో ముందు మనకి ఇచ్చింది యానిమల్ హస్బెండరీ కింద వస్తాయి ఇవన్నీ కూడా. యానిమల్ హస్బెండరీ అంటే పశువుల్ని మనం పెంచటము, పశువుల మధ్య ప్రజననం చేయటము, తన అంటే వాటిని పోలినటువంటి ఇంకో పశువులు మనం తయారు చేసేటువంటి అన్ని ఈవెంట్స్ అన్ని కూడా ఇక్కడ మనకి యానిమల్ హస్బెండరీలో వస్తాయి. కాబట్టి Applied Biology చదివేటప్పుడు యానిమల్ హస్బెండరీలో ఇగో ఈ టాపిక్ ఒకసారి మీరు టచ్ చేయండి, బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి డీటెయిల్గా చెప్పట్లేదు ఇక్కడ, ఆల్రెడీ మనం యాప్లో డీటెయిల్ చెప్పాం కాబట్టి ఇక్కడ మనకు టైం లేదు కాబట్టి నేను యూట్యూబ్లో వచ్చేటువంటి వీడియోస్ అనేవి ప్రస్తుతానికి వీడియోస్ చేయట్లేదు, మనకు టైం లేదు కాబట్టి వీడియోస్ అయితే చేయట్లేదు. దీని మీద కూడా మనకి త్వరలోనే టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేస్తున్నాను.
ఆ టెస్ట్ సిరీస్ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. PGT వాళ్ళు, TGT వాళ్ళు రాసుకోవచ్చు. ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా తెలుగు మీడియం అభ్యర్థులకి ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి బిట్స్ కూడా తెలుగు మీడియం అభ్యర్థులకి చక్కగా ఉపయోగపడతాయి, అర్థమవుతాయి, నో ప్రాబ్లం. ఓకే, కాబట్టి ఇక్కడ మనకి Applied Biology ఈ Content నుంచి ముందు ఈ టాపిక్స్ మీరు చదవండి. ఓకే, పూర్తి వీడియోలు కావాలంటే ఆల్రెడీ మనకి యాప్లో ఉన్నాయి. ఆ యాప్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్కి ఇస్తాను, చూసుకోండి ఒకసారి. ఓకేనా? ఇది మనకి Applied Biology ఉన్నటువంటి ఇది ఎవరికి ఉపయోగము? స్కూల్ అసిస్టెంట్ BIOLOGY వారికి, PGT, TGT biological science వారికి, సైన్స్ వారికి, PGT BOTANY వారికి, TGT ZOOLOGY వారికి కూడా ఉపయోగపడుతుంది. ఓకే, ఇలా మీరు చదువుకోండి. వీలైతే పాయింట్స్ రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీటి ఆధారంగా తొందరగా రివిజన్ పర్పస్ లాగా చేసుకోండి. Okay, thank you.